ఆసియా కప్లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగింది. పహల్గామ్ ఉగ్రదాడి, Operation Sindoor వంటివి జరిగిన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన తొలి మ్యాచ్ ఇది.
Taste Daily. Taste the Daily.
పాకిస్తాన్తో team India ఆడొద్దని ఈ మ్యాచ్ కంటే ముందు చాలా డిస్కషన్స్ జరిగాయి. ఫ్యాన్స్ కూడా ఈ గేమ్కు వ్యతిరేకంగానే ఉన్నారు. కానీ ఫ్యాన్స్ను ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా టీమిండియా పాకిస్తాన్కు చాలా ఘాటుగా సమాధానం ఇచ్చింది. మ్యాచ్ గెలిచిన తర్వాత భారత ఆటగాళ్ళందరూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయారు. అటు ప్లేయర్స్, ఇటు సపోర్ట్ స్టాఫ్ ఎవ్వరూ కూడా బయటకు రాలేదు. పాకిస్తాన్ ప్లేయర్స్కు ఫార్మాలిటీకి కూడా మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. అలాగే ఈ విజయాన్ని సైన్యానికి అంకితం ఇస్తున్నామని చెప్పాడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. భారత ప్లేయర్స్ పాక్ ప్లేయర్స్కు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంపై ప్రెస్ కాన్ఫరెన్స్లో సూర్యకుమార్ యాదవ్ స్పందించారు. జీవితంలో కొన్ని విషయాలు స్పోర్ట్స్మెన్షిప్కు ముందు ఉంటాయని అన్నాడు. అయితే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంపై మాట్లాడుతూ, గవర్నమెంట్, బీసీసీఐ మేము కలిసే ఉన్నాం, మేము ఇక్కడికి వచ్చాం, ఒక నిర్ణయం తీసుకున్నాం, మా ఆటతో వారికి సరైన సమాధానం ఇచ్చామని అంటున్నాడు. నిజానికి Pahalgam Attack, Operation Sindoor జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ నివాళులర్పించారు. ఇండియన్ క్రికెట్ టీం ఏదైనా చెయ్యాలనుకుంటే అందుకు సరైన సమాధానం పాకిస్తాన్ను ఓడించడమే. ఇప్పుడు టీమిండియా కూడా అదే చేసింది. క్రికెట్లో ఇండియా తన ప్రత్యర్థి టీంకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది చాలా అంటే చాలా పెద్ద విషయం. ఒక్కసారిగా ఇంటర్నేషనల్ మీడియా కూడా ఈ మ్యాచ్ వైపే చూసింది. దాంతో పహల్గామ్ ఉగ్రదాడి మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఈ ఒక్క మ్యాచ్తో ఇంటర్నేషనల్ లెవెల్లో పాకిస్తాన్ పరువు మరొకసారి పోయిందనే చెప్పాలి. తన స్టైల్లో ఇండియన్ క్రికెట్ టీం దొరికిన ఛాన్స్ను ఉపయోగించుకొని పాకిస్తాన్కు సరిగ్గా సమాధానం చెప్తూ దేశభక్తిని చాటుకుంది.
Taste Daily. Taste the Daily.